అలాగే శవాలైపోయారు. వీరైతే డాన్స్ చేయడం ప్రారంభించారు. నీ మూలుగు సంతోష సునాద గీతంగా మారుతుంది. తరిమే సైన్యం శవమైతుంది, ప్రార్థించే సైన్యం విజయకేతనం ఎగరేస్తుంది. ఏది గొప్ప? ప్రార్థించే సైన్యమా, తరిమే ఐగుప్తు సైన్యమా? తరిమే ఐగుప్తు సైన్యమా, ప్రార్థించే యెహోవా సేననా? ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు. మనం యెహోవా సైనికులమైదాం. ఎంత బలమైన ఐగుప్తు సైన్యమైనా నేలపడేట్టుగా చేయగలం. దేవునికి స్తోత్రాలు కలుగును గాక. ప్రభు మనతో మాట్లాడుతుండగా తలలు వంచి ప్రార్థనలోనికి మనం వెళ్దాం. నేను వెళ్ళే మార్గం నా యేసు ప్రభుకే తెలుసు. శోధించబడతాను, ఆ పిదప సువర్ణమై నేను నిలబడతాను, ప్రకాశిస్తాను. ప్రతి ఒక్కరం సుడిగాలి నా చుట్టూ చెలరేగితే, అసలు ఏది దారి తెలియకపోతే, ఆ సుడిగాలిలో దుమ్ము నా కళ్ళ మీద వచ్చి పడుతుంటే ఏంటి, నా ఎదుట ఆ సుడిగాలిలోనే నిలిచావా ప్రభువా? ప్రియమైన వాళ్ళారా, దేవదేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. హల్లెలూయా. మనం యెహోవా సైనికులమండి. మన శత్రువులు ఫరో సైనికులు. మనం ఎవరమండి? యెహోవా సైనికులం. అలాగైతే ప్రార్థన చేద్దాం, మొరపెట్టుదాం, ప్రభు దగ్గర కనిపెడదాం. నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును.
నేను
నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును.
నా యేసుకే
శోధింపబడిన మీదట నేను సువర్ణమై మారెదను.
మీదట నేను మారెదను, శోధించబడిన మీదట నేను సువర్ణమై మారెదను.
శోధింపబడిన మీదట మారెదను.
హల్లెలూయా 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 ఆమేన్.
చేతులు పైకెత్తి స్తుతిద్దామండి. అందరం చేతులు పైకెత్తి ఆమేన్.
హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా.
ఆమేన్.
కడలేని కడలి తీరము ఎడమాయ కడకున బ్రతుకునా, కడలేని కడలి తీరము ఎడమాయ కడకున బ్రతుకునా, గురిలేని తరుణాన మేరువగా నా ధరిని నిలిచేవా నా ప్రభు, గురిలేని వేరువగా, నా దరినే నిలిచేవా నా ప్రభు. హల్లేలూయా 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 ఆమేన్. హల్లేలూయా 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 ఆమేన్. జలములలో బడినే వెళ్ళినా అవి నా మీద పారవు. జలములలో బడి నేను వెళ్ళినా అవి నా మీద పారవు. అగ్నిలో నేను నడచిన జ్వాలలు నన్ను కాల్చజాలవు. అగ్నిలో నేను నడచిన జ్వాలలు నన్ను కాల్చజాలవు. హల్లేలూయా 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 ఆమేన్. హల్లేలూయా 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 ఆమేన్.
విశ్వాస
నావ సాగుచు పయనించు సమయాన నా ప్రభు, విశ్వాస నావ సాగుచు పయనించు సమయాన నా ప్రభు, సాతాను సుడిగాలి రేపగా నా ఎదుటే నిలిచేవా నా ప్రభు. సాతాను సుడిగాలి రేపగా నా ఎదుటే నిలిచేవా నా ప్రభు. హల్లేలూయా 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 ఆమేన్. హల్లేలూయా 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 ఆమేన్. నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును. నేను వెళ్ళే మార్గము నా తెలియును. శోధించబడిన మీదట నేను సువర్ణమై మారెదను. శోధించబడిన మీదట నేను సువర్ణమై మారెదను. హల్లేలూయా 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 ఆమేన్. హల్లేలూయా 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 ఆమేన్.
ప్రేమగల పరిశుద్ధమైన తండ్రి, మహిమ మీకే ప్రభువా. ఈరోజు మేము యెహోవా సైనికులం అని మీరు మాకు తెలిపినందుకై వందనాలు ప్రభువా. మహిమగల దేవుని సైనికులం అని చెప్పి మీరు మాకు బయలుపరిచి జ్ఞాపకం చేసినందుకై వందనాలు ప్రభువా. సర్వ సైన్యములకు అధిపతి అయిన యెహోవా మా యొక్క కెప్టెన్, మా నాయకుడు అని మీరు తెలిపినందుకై తండ్రి మీకు వందనాలు ప్రభువా. యెహోవాను బట్టి మేము జయమునొందేవారమని తెలిపినందుకై వందనాలు నాయన. ప్రతి అద్భుతానికి ముందు ఒక మూలుగు ఉంటుంది అని మీరు తెలిపినందుకై వందనాలు ప్రభువా. అయితే ఈరోజు ప్రభు మా జీవితాల్లో మూలుగు సీజన్ అయిపోయింది అని మీరు తెలుపుతున్నందుకై వందనాలు ప్రభువా. ఆశీర్వదించండి, విశ్వాసముతో నింపండి. యెహోవా సైనికుల్లాగా నా తండ్రి యుద్ధ రంగములో నిలిచి పోరాడే సైనికులుగా చేయండి ప్రభువా. ఆరాధనకు యోగ్యుడవు, వందనాలు. వధించబడిన దేవుని గొర్రెపిల్ల మీకు వందనాలు, కృతజ్ఞతలు మీకే తెలుపుతుంటున్నాం. మా రక్షణకు కర్త ప్రభువా, మా రక్షణ కొరకు ప్రాణమే ఇచ్చావు ప్రభువా. ఇక ఏదైనా మీరు ఇస్తారు ప్రభువా. మీకే మహిమ చెల్లిస్తూ ఈ సందేశము ద్వారా విశ్వాసముతో నింపుమని యేసు ప్రభు పేరుతో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.